AV NEWS కి స్వాగతం. సిద్దిపేట జిల్లా జగదేవ్పూర్ మండలంలోని పలు గ్రామాల్లో జై బాపు, జై భీమ్, జై సంవిధాన భారత రాజ్యాంగ పరిరక్షణ యాత్ర కాంగ్రెస్ మండల పార్టీ అధ్యక్షులు కేసిరెడ్డి రవీందర్ రెడ్డి ఆధ్వర్యంలో జై బాపు, జై భీమ్, జై సంవిధాన కార్యక్రమం ఇన్ఛార్జ్ లక్ష్మారెడ్డి యాత్రను ప్రారంభించి యువకులతో, మహిళలతో రాజ్యాంగ పరిరక్షణ ప్రతిజ్ఞ చేయించారు. కాంగ్రెస్ పార్టీ నాయకులు సందర్భాన్ని ఉద్దేశించి రాజ్యాంగంపై యువకులను చైతన్యపరిచే ప్రసంగాలు చేశారు. కాంగ్రెస్ సీనియర్ నాయకులు ఎం జనార్దన్ రెడ్డి, మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు, మండల నాయకులు, గ్రామ శాఖ అధ్యక్షులు, యువకులు, మహిళలు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
బామ్మడి బాగుండి ఏం చేస్తాం?
బామ్మారి బియ్యం ఇచ్చేది కానీ చాలా నిన్న మొత్తం సగానికి ఎక్కువ దీనికి ఎంత ఎంత అవుతుంది.
చాలైందా? జై బాపు, జై బాపు, జై భీమ్,
జై సంవిధాన్, జై బాపు,
జై సంవిధాన్, జై బాపు,
ఇలా మన కాకింత లేకపోతే ఇంకా రేపు పొద్దున నువ్వు ప్రెసిడెంట్.
జై బాపు, జై బాపు,
జై సంవిధాన్. ఇప్పుడు మన ఇన్ఛార్జ్ గారు లక్ష్మణ గారు, మన కాంగ్రెస్ పార్టీ మన మల్లికార్జున ఖర్గే గారు మరియు రాహుల్ గాంధీ గారి ఆదేశాల మేరకు ఇప్పుడు రాజ్యాంగాన్ని మనం పరిరక్షించడం కోవడానికి ఈ నిరసన తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి మన ఇన్ఛార్జ్ గారు లక్ష్మారెడ్డి గారు మన అందరినీ లక్ష్మణ గారు ఈ ప్రతిజ్ఞ చేయిస్తారు.
జై భీమ్, జై సంవిధాన్. భారతీయులైన మేము మా రాజ్యాంగాన్ని అత్యంత పవిత్రమైనదిగా ప్రపంచంలోనే గొప్ప రాజ్యాంగంగా భావిస్తాం.
భారతీయులైన మేము మన రాజ్యాంగాన్ని అత్యంత పవిత్రమైనదిగా ప్రపంచంలోనే గొప్ప రాజ్యాంగంగా భావిస్తాం.
మాకు సార్వభౌమత్వము, సామ్యవాద, లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యంగా నిర్మించుకోవడానికి
మాకు సార్వభౌమత్వము, సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య
నిర్మించుకోవడానికి సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, ఆలోచన, భావ ప్రకటన, అంతస్తులోను, అవకాశాలను, సమానత్వాన్ని
సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, ఆలోచన, భావ ప్రకటన, అంతస్తుల్లోనూ, అవకాశాల్లోనూ సమానత్వాన్ని కల్పించడానికి కులమత, ప్రాంత వర్ణ, లింగ దళిత పేదలాంటి ఏ రకమైన భేదాలు లేకుండా అందరికీ సమాన హక్కులు, బాధ్యతలు రాజ్యాంగం కల్పించింది.
కుల మత, ప్రాంత వర్ణ మహేంద్రనా ఏ రకమైన భేదాలు లేకుండా అందరికీ సమాన హక్కులు, బాధ్యతలు రాజ్యాంగం కల్పించింది.
ఇటీవల పరిణామాలు రాజ్యాంగ స్ఫూర్తిని దెబ్బతీస్తూ ప్రజాస్వామ్య విలువలను కాలరాస్తూ సమాజంలో అశాంతి నెలకొల్పుతున్నాయి.
ఇటీవల పరిణామాలు రాజ్యాంగ స్ఫూర్తిని దెబ్బతీస్తూ ప్రజాస్వామ్య కాలరాస్తూ సమాజంలో అశాంతిని నెలకొల్పుతున్నాయి.
విభేదాలు సృష్టిస్తూ రాజకీయ మనుగడ కోసం విద్వేషాలను రెచ్చగొడుతున్నాయి.
విభేదాలు సృష్టిస్తూ రాజకీయ మనుగడ కోసం విద్వేషాలను రెచ్చగొడుతున్నాయి.
ఇలాంటి తరుణంలో శాంతి, హింసలను మూల సూత్రాలుగా బోధించిన మహాత్ముడి స్ఫూర్తిగా అంతా ఒకటే అంటూ రాజ్యాంగంలో అందరికీ సమాన హక్కులు కల్పించిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్
ఇలాంటి తరుణంలో శాంతి, హింసలను మూలసూత్రాలుగా బోధించిన మహాత్ముడి స్ఫూర్తిగా మనమంతా ఒకటే రాజ్యాంగంలో అందరికీ సమాన హక్కులు కల్పించిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలను అమలు చేస్తూ మన గొప్ప రాజ్యాంగాన్ని కాపాడుకోవడానికి చిత్తశుద్ధితో, అంకిత భావంతో అహర్నిశలు చేస్తానని
ఆశయాలను అమలు చేస్తూ మన గొప్ప రాజ్యాంగాన్ని కాపాడుకోవడానికి చిత్తశుద్ధితో, అంకిత భావంతో ఆర్నిశలు చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
ప్రమాణం చేస్తున్నాను. జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై బాపు, జై సంవిధాన్,
జై భీమ్, జై బాపు, జై సంవిధాన్.
తెలంగాణ పులి బిడ్డ రేవంతన్నా, తెగించి కొట్లాడ బిడ్డ రేవంతన్నా, ఆటుపోట్లకెదురొడ్డి రేవంతన్నా, ప్రజాసేవలోన నిలిచ రేవంతన్నా, నీకెవ్వరు సాటి లేరు రేవంతన్నా, నీ మార్గం నడవడమే మా వంతన్నా, పట్టు వదలని మా కొడంగల్లు ముద్దు బిడ్డ రేవంతన్నా. అరే దిక్కులేని దీన జనుల పెద్ద దిక్కురా, నలు దిక్కుల నగారు మోగించ చూడరా, తెలంగాణ పల్లెలన్నీ పరవశించరా, రేవంతన్న అడుగులను స్వాగతించరా, జనబలమే తన బలమని నమ్మినాడురా, జనం కొరకు రథం.
మరి ఈరోజు మన అల్లాజ్పేట గ్రామంలో మన ప్రియతమ నాయకులు రాహుల్ గాంధీ పిలుపు మేరకు మరి ఇటీవల మీరందరూ టీవీలలో చూస్తూనే ఉన్నారు, రాజ్యాంగాన్ని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మీ యొక్క బడుగు బలహీన వర్గాల హక్కులను పరిరక్షించేందుకు రాజ్యాంగము పొందుపరచడం జరిగింది. మరి ఇప్పుడు ఈ ఉన్న ప్రభుత్వం రాజ్యాంగాన్ని సవరించి మరి ఈ రిజర్వేషన్ మీకు ఏదైతే అంబేద్కరు మరి ఆ రోజు మీ హక్కులను పొందుపరిచారో వాటిని రద్దుపరిచే విషయంగా అడుగులు వేస్తూ ఉంది. దానికి నిరసన తెలుపుతూ మన తెలంగాణ రాష్ట్రంలో మన రేవంత్ రెడ్డి గారు పిలుపు మేరకు బాపు జై బాపు, జై భీమ్, జై సంవిధానానికి ఒక కార్యక్రమం చేపట్టడం జరిగింది. దానిలో భాగంగా మరి నిన్న తొలిగా మన నిర్మల్ నగర్ లో ప్రారంభోత్సవం చేయడం జరిగింది. తర్వాత మరి అల్రాజ్పేట గ్రామంలో చేపట్టడం జరిగింది. దీనికి ముఖ్య అతిథులుగా మన తాలూకా ఇన్ఛార్జ్ శ్రీ లక్ష్మారెడ్డి గారు, అలాగే పార్టీ మండల పార్టీ అధ్యక్షులు రవీందర్ రెడ్డి గారు, మరి మాజీ సర్పంచ్ మరి మాజీ ఎంపీటీసీ రవి గారు, వీళ్ళందరి సమక్షంలో మీ అందరికీ శుభాభినందనలు తెలియజేస్తా ఉన్నాను. మరి ఈ కార్యక్రమాన్ని వాళ్ళు జయప్రదం చేయాలి. మరి కేంద్ర ప్రభుత్వము నిర్ణయం తీసుకున్న దానికి మనం వ్యతిరేకంగా పోరాడదాము. రాజ్యాంగాన్ని పరిరక్షించిన బాధ్యత మనందరి మీద ఉంది కాబట్టి మరి ఇటీవల మీరు చేస్తా ఉన్నారు. రిజర్వేషన్ కూడా రద్దు చేసే కార్యక్రమం ఉంది. కానీ మన ప్రభుత్వం, మన రేవంత్ రెడ్డి గారు మరి బీసీలకు నలభై రెండు శాతం అని చెప్పేసి ఈ మధ్యనే శాసనసభలో నిర్ణయం తీసుకోవడం జరిగింది. దాన్ని కేంద్రంలో మరి పార్లమెంట్ లో దాన్ని బిల్ పాస్ చేయాలి. మరి అప్పుడు ఏంటంటే నలభై రెండు శాతము ప్రతి దాంట్లో ఉద్యోగాల్లో కానివ్వండి, లేకపోతే రాజకీయంగా ఎన్నికల్లో కానివ్వండి నలభై రెండు శాతం అని ప్రకటించడం జరిగింది. అలాగే ఈ మధ్యనే ఎస్సీ వర్గీకరణ కూడా చేయడం జరిగింది. ఎస్సీ వర్గీకరణతో ఎస్సీ మీ ఎస్సీల బిడ్డలకి విద్య అలాగే ఉద్యోగ సదుపాయము పర్సంటేజ్ మీకు రావాల్సిన విధంగా మీ జనాభా ప్రతిపాదికన మీకు అన్ని విధంగా మరి రాజ్యాంగం మన ప్రభుత్వము తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వము ఇందిరమ్మ రాజ్యము నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. దాని అందరికీ మీ అందరూ సహకరించాలి. మరి రేవంత్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి. మరి రాబోయే కాలంలో ఇంకా మన గతంలో ఆరు గ్యారంటీలు చేశాం, దానిలో కొన్ని కొన్ని అమలు చేయడం జరిగింది. ఇంకా మిగిలి ఉండే అవన్నీ కార్యక్రమాలు మనకి ఇంకా నాలుగు సంవత్సరాల పొద్దుంది కాబట్టి ఒక్కొక్కటిగా తీర్చుకునే అవకాశం ఉంది. కాబట్టి దీన్ని మన కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బలపరుస్తూ మీ అందరి సహకారం అందించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతూ ఇస్తాను. జై కాంగ్రెస్.
మన రాహుల్ గాంధీ గారు, మల్లికార్జున ఖర్గే గారు ఇచ్చిన పిలుపు మేరకు బీజేపీ ప్రభుత్వం చేస్తున్న రాజ్యాంగం అంతా మార్పు చేయ ఆలోచన ఉంది కాబట్టి దానికి పరిరక్షణ కోసం, రాజ్యాంగ పరిరక్షణ కోసం ఈ పిలుపు ఇవ్వడం జరిగింది. కాబట్టి దానికి ఇప్పుడు మన పార్టీ ఇచ్చిన ప్రతిజ్ఞ ఉంది. మనమందరము ఆ ప్రతిజ్ఞను మన ఇన్ఛార్జ్ గారు లక్ష్మారెడ్డి గారు చదువుతారు. మనం కూడా చదివి అందరం ప్రతిజ్ఞ చేయవలసిందిగా కోరుతున్నాం.
జై సంవిధాన్.
జై బాపు, జై భీమ్, జై సంవిధాన్.
భారతీయులైన మేము మా రాజ్యాంగాన్ని అత్యంత పవిత్రమైనదిగా, ప్రపంచంలోనే గొప్ప రాజ్యాంగంగా భావిస్తాం. మాకు సార్వభౌమత్వము, సామ్యవాద, లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యంగా నిర్మించుకోవడానికి సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, ఆలోచన, భావన ప్రకటనను, అంతస్తుల్లోనూ అవకాశంలోనూ సమానత్వాన్ని కల్పించడానికి కుల, మత, ప్రాంత, వర్ణ, లింగ, ధనిక, పేదలాంటి ఏ రకమైన భేదాలు లేకుండా అందరికీ సమాన హక్కులు, బాధ్యతలు రాజ్యాంగము కల్పించింది. ఇటీవల పరిణామాలు రాజ్యాంగ స్ఫూర్తిని దెబ్బతీస్తూ ప్రజాస్వామ్య విలువలను కాలరాస్తూ సమాజంలో అశాంతిని నెలకొల్పుతున్నాయి. విభేదాలు సృష్టిస్తూ రాజకీయ మనుగడ కోసము విద్వేషాలను రెచ్చగొడుతున్నాయి. ఇలాంటి తరుణంలో శాంతి, అహింసలను మూల సూత్రాలుగా మనకు బోధించిన మహాత్ముడి స్ఫూర్తిగా మనుషులంతా ఒకటే అంటూ రాజ్యాంగంలోని అందరికీ సమాన హక్కులు కల్పించిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలను అమలు చేస్తూ మన గొప్ప రాజ్యాంగాన్ని కాపాడుకోవడానికి చిత్తశుద్ధితో, అంకిత భావంతో అహర్నిశలు కృషి చేస్తామని ప్రమాణం చేస్తున్నాం. జై బాపు, జై భీమ్, జై సంవిధాన్.
హలో
జై బాపు, జై బాపు, జై భీమ్, జై భీమ్, జై భీమ్.
జై భీమ్. జై భీమ్.